హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో కషాయం అండి. అస్సలు బాగుండదు కానీ హెల్త్కి చాలా మంచిది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే ఉపయోగాలు తెలుస్తాయి. మనకు అరుగుదల సరిగ్గా లేనప్పుడు కానీ, జలుబు దగ్గు ఉన్నప్పుడు కానీ ఇట్లాంటి కషాయం ఒక చిన్న గ్లాస్ తాగితే చాలా ఉపయోగాలు అన్నమాట. ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక టీ స్పూను మిరియాలు, ఒక కప్పు తులసాకు, రెండు బెల్లపు ముక్కలు, రెండు అల్లం ముక్కలు, పసుపు టేస్ట్కి తగ్గంత, మీడియం సైజు గ్లాస్తో వాటరు, ఒక గిన్నె. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. తర్వాత దాంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఓల్డ్ కాలంలో ఈ కషాయాలు చాలా అంటే చాలా ఉపయోగాలండి. అప్పుడు ఎక్కువ మెడిసిన్స్ వాడేవాళ్ళు కాదు, ఎక్కువ కషాయాలు వాడేవాళ్ళు. కానీ వాళ్ళు చాలా బాగున్నారు. మనకైతే వారానికి ఒక్కసారైనా ఒంట్లో బాగాలేకుండా ఉంటుంది అలాంటి రోజులు ఇప్పుడు. అట్లాంటప్పుడు మనం ఓల్డ్ ప్రాసెస్ ఫాలో అయితే చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే నేను కషాయం ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. గ్లాస్ వాటర్ అయితే గిన్నెలో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా అల్లాన్ని కొంచెం కచ్చా పచ్చాగా అట్లా దంచుకోవాలన్నమాట, కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మిరియాలు కూడా సేమ్ అలాగే రెండు సగాలు అయ్యేంత వరకు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం కూడా అలాగే చేసుకోవాలి. ఇలా అన్నీ మనం చేసి పెట్టుకొని తర్వాత వాటర్ని కొంచెం మరగనివ్వాలండి. మరగనిచ్చిన తర్వాత దీంట్లో అయితే ముందుగా అల్లం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మిరియాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తులసాకు యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మనకు హాఫ్ గ్లాస్ రావాలండి. ఫుల్ గ్లాస్ వాటర్ పోస్తే హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు మనం మరిగించాలి. ఇప్పుడు దీంట్లో పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మీరు పసుపు వీలైతే ఎక్కువ తీసుకున్న పని అయితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మరగాలండి ఫ్రెండ్స్. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా చాలా మంచిదండి ఈ కషాయం. వారంలో ఒక్కసారైనా తాగేదానికి చూడండి. మనకు జలుబులు దగ్గులు ఎట్లాంటి ఒంట్లో బాగాలేకుండా రాకుండా ఉంటుంది. ఇది తాగిన దానివల్ల మనకు గొంతులో కచ్చకచ్చ అంటుంది కదండి జలుబు చేసినప్పుడు, అది కూడా పోతుంది. ఇలా బాగా మరగనిచ్చుకోవాలి మనం దీన్ని. పిల్లలకైతే చాలా మంచిదండి, అరుగుదలకి ఈజీగా అరుగుదల అయిపోతుంది వాళ్ళకి. ఇది ఒక గ్లాసు పెట్టిస్తే మంచిది మనము. చూసారు కదా, మంచిగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు దీన్ని అయితే ఒక కప్పులోకి కొంచెం తీసుకుందాము. ఓల్డ్ ఫుడ్స్ చాలా మంచిదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మెడిసిన్స్ లేనేటివి ట్రై చేస్తే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు కషాయాన్ని అయితే నేను కొంచెం కప్పులోకి అయితే వడపోస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొంత కొంతమంది అయితే కషాయం ఇలాగే తాగేస్తారండి, ఖచ్చితంగా అలాగే తాగాలి. ఇప్పుడున్న రోజుల్లో మనం తాగలేం కాబట్టి కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. తాగేవాళ్ళు అలాగే తాగేయచ్చు. బెల్లం యాడ్ చేసిన దానివల్ల కూడా కొంచెం టేస్ట్ బాగుంటుంది, తాగేయచ్చు ఈజీగా, పిల్లలు కూడా తాగేయచ్చండి.
ఇలాంటివి మనం ఖచ్చితంగా ట్రై చేయాలండి. ఈ కషాయం ఎంతమందికి తెలుసో కామెంట్స్ ద్వారా చెప్పండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.